Welcome to UTV. ఒక బ్లాక్ బాస్టర్ సినిమాతో స్టార్డమ్ రావటంలో ఆశ్చర్యం లేదు, కానీ దాన్ని నిలబెట్టుకోవటం ఎవరికైనా సవాలే. వేసే అడుగుల్లో ఏ మాత్రం పొరపాటు జరిగినా దానికి పెద్ద మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఉదాహరణకు అల్లూరి సీతారామరాజు లాంటి క్లాసిక్ ఇచ్చాక కృష్ణ గారు వరుసగా 14 ఫ్లాపులు చూశారు. తిరిగి హిట్టు కొట్టడానికి 2 ఏళ్లు పట్టింది. ఖైదీ హ్యాంగ్ ఓవర్ తర్వాత చిరంజీవి, శివ ఇంపాక్ట్ తర్వాత నాగార్జున ఇదే తరహాలో ఇబ్బందులు పడ్డారు. కానీ అందరికీ అలా అవకాశాలు కలిసిరావు. పైగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇది ఇంకా కష్టకాలం. వీటికి విజయ్ దేవరకొండకు లింక్ ఏమిటనుకుంటున్నారా? చూద్దాం పదండి. Kingdom కత్తి మీద సాము. ఒక బ్లాక్ బాస్టర్ సినిమాతో స్టార్డమ్ రావడంలో ఆశ్చర్యం లేదు, కానీ దాన్ని నిలబెట్టుకోవటం ఎవరికైనా సవాలే. వేసే అడుగుల్లో ఏ మాత్రం పొరపాటు జరిగినా దానికి పెద్ద మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఉదాహరణకు అల్లూరి సీతారామరాజు లాంటి క్లాసిక్ ఇచ్చాక కృష్ణ గారు వరుసగా 14 ఫ్లాపులు చూశారు. తిరిగి హిట్టు కొట్టడానికి 2 ఏళ్లు పట్టింది. ఖైదీ హ్యాంగ్ ఓవర్ తర్వాత చిరంజీవికి, శివ ఇంపాక్ట్ తర్వాత నాగార్జునకి ఇదే తరహాలో ఇబ్బందులు ఎదురయ్యాయి. కానీ అందరికీ అవకాశాలు కలిసి రావు కదా. పైగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇది ఇంకా కష్టం. వీటికి విజయ్ దేవరకొండకి లింక్ ఏమిటనుకుంటున్నారా? చూద్దాం పదండి. 2017లో అర్జున్ రెడ్డి సాధించిన సంచలన విజయం తర్వాత vijay devarakonda యూత్కి హాట్ ఫేవరెట్ అయ్యాడు. అందులో ఉన్న అగ్రెసివ్ హీరోయిజం, యాటిట్యూడ్ వాళ్లను విపరీతంగా ఆకట్టుకుంది. 3 కోట్లతో తీసిన సినిమా 40 కోట్లు వసూలు చేయటం అంటే మాటలా? తర్వాత సంవత్సరం వచ్చిన గీతా గోవిందం మరో సెన్సేషన్. రౌడీ బాయ్ ఇమేజ్ని క్లీన్ స్వీప్ చేసి ఇటు ఫ్యామిలీ ఆడియన్స్కి దగ్గర చేసింది. ఇక తమిళంలో నోటా తిరగబడిన ట్యాక్సీ వాలాతో చేసిన హారర్ ప్రయోగాన్ని ప్రేక్షకులు ఆదరించారు. ఇక్కడ దాకా అంతా సవ్యంగానే సాగింది. 2019 నుంచి స్టోరీ మారిపోయింది. డియర్ కామ్రేడ్ పరాజయం దేవరకొండకు మొదటి వార్నింగ్ బెల్ అయింది. ఇక విపరీతమైన ప్రమోషన్లు, మంచి పాటలు, రష్మిక మందన జోడి ఇవేవి ఫ్లాప్ను కాపాడలేకపోయాయి. తర్వాత వరల్డ్ ఫేమస్ లవర్ మరో డిజాస్టర్. vijay devarakonda భ్రమలను బద్దలు కొట్టిన ఫ్లాప్ ఇది. ఓవర్ కాన్ఫిడెన్స్ అప్కమింగ్ హీరోస్కి మంచిది కాదు అనే పాఠాన్ని లైగర్ నేర్పించింది. మొదటి రోజే 200 కోట్లు వసూలు చేస్తుందన్న అతి స్టేట్మెంట్లకు భిన్నంగా ఫుల్ రన్లో కూడా అంత తేలేకపోయింది. ఖుషీ కొంచెం ఓకే అనిపిస్తే the family star మళ్ళీ మొట్టికాయ వేసింది. జూలై 4 vijay devarakonda కింగ్డమ్తో వస్తున్నాడు. ఈసారి పెద్ద రిస్క్ తీసుకుంటున్నాడు. ఎందుకంటే ఈ పాన్ ఇండియా మూవీలో ఉన్న బ్యాక్ డ్రాప్ శ్రీలంక తమిళ శరణార్థులను ఆధారంగా రాసుకున్నది. LTTE ప్రాబల్యం మొదలైన తొలినాళ్లలో శ్రీలంక, తమిళనాడులో జరిగిన కొన్ని నిజ జీవిత సంఘటనల ఆధారంగా చేసుకొని గౌతమ్ తిన్ననూరి కింగ్డమ్ని రూపొందించాడు. టీజర్లో చూపించిన విజువల్స్, అణగారిన జనాల కోసం ఒక నాయకుడు వచ్చి పోరాటం, ఇవన్నీ కూడా దానికి సంబంధించిన అంశాలే. అయితే ఇక్కడ రిస్క్ అని ఎందుకు అనాల్సి వస్తుందో ఇప్పుడు చూద్దాం. శ్రీలంక శరణార్థుల బ్యాక్గ్రౌండ్ తెలుగు ఆడియన్స్కి పరిచయం లేనిది.
సింహల దేశంలో ప్రవాస తమిళులు పడిన కష్టాలు, అక్కడ దీనగాథలు మనకు కొత్త. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ హత్యకు దారితీసిన కారణాల్లో వీటికి సంబంధం ఉందని చెబితే ఇప్పటి జనరేషన్ ఆశ్చర్యపోవచ్చు. కానీ చరిత్రలో ఉన్నది అదే. మరి టాలీవుడ్ ప్రేక్షకులకు ఇది ఎంత మేరకు కనెక్ట్ అవుతుందో చూడాలి. గౌతమ్ తిన్ననూరికి ఎమోషనల్ దర్శకుడిగా పేరుంది. మళ్ళీ రావా, జెర్సీ భావోద్వేగాలను అద్భుతంగా ఆవిష్కరించిన గొప్ప సినిమాలు. ఈసారి వాటికి భిన్నంగా పెద్ద కాన్వాస్ని చాలా భారీ బడ్జెట్తో తీసుకున్నాడు. Kingdom సక్సెస్ కావటం vijay devarakonda మార్కెట్కు చాలా కీలకం. ఎప్పటి నుంచో పాన్ ఇండియా ఇమేజ్ మీద కన్నేసిన ఈ హీరో చేతిలో ఇవి కాకుండా దిల్ రాజు, మైత్రి సంస్థ నిర్మిస్తున్న మరో రెండు పెద్ద సినిమాలున్నాయి. వాటికి బిజినెస్ పరంగా హైప్ పెరగాలంటే kingdom బ్లాక్ బాస్టర్ అవ్వాలి. అప్పుడెప్పుడో నిర్మాత నాగవంశీ రెండు భాగాలన్నారు. కానీ ప్రమోషన్ మెటీరియల్ చూస్తుంటే ఒక్క భాగానికే పరిమితం చేశారని అర్థమైపోయింది. ఓ ఇంటర్వ్యూలో vijay devarakonda అదే అన్నాడు. అంటే 2 పార్ట్స్ అనుకున్నది సింగిల్ పార్ట్ అవటంలో ఉద్దేశం ఏమిటో. గతంలో శ్రీలంక శరణార్థుల బ్యాక్డ్రాప్లో సినిమాలు తీసిన దాఖలాలు చాలా తక్కువ. మణిరత్నం తీసిన అమృత వాటిలో ప్రధానమైనది. కమర్షియల్గా సక్సెస్ కాలేదు, కానీ కంటెంట్ పరంగా విమర్శకుల్ని మెప్పించింది. చైల్డ్ సెంటిమెంట్ చుట్టూ డ్రామా నడపటం వల్ల అన్ని వర్గాలను ఆకట్టుకోలేదు. మంచు మనోజ్ ఒక్కడు మిగిలాడు మరో ఉదాహరణ. వలసదారుల కష్టాలను కళ్ళకి కట్టినట్లు చూపాలనుకున్న దర్శకుడు అజయ్ ఆండ్రూస్ నూతక్కి ప్రయత్నం దారుణమైన ఫలితాన్నిచ్చింది. కంటెంట్ బాగాలేకపోవటం కన్నా గానీ నేటివిటీ లోపించడం జనాలను దూరం చేసింది. వీటిని బట్టి kingdom అంచనా వేయలేం, కానీ మేకింగ్, టెక్నికల్ టీం విషయంలో దర్శక నిర్మాతలు తీసుకున్న శ్రద్ధ బజ్ పెంచేలా చేస్తుంది. ముఖ్యంగా అనిరుద్ రవిచంద్రన్ సంగీతం మీద ఓ రేంజ్లో అంచనాలున్నాయి. హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే మరో ఆకర్షణ. టాలెంటెడ్ యాక్టర్ సత్యదేవ్ పాత్ర హైలైట్స్లో ఒకటిగా ఉంటుందని యూనిట్ సభ్యులు అంటున్నారు. ఇప్పటికే పలు వాయిదాల మధ్య విడుదల ఆలస్యమైన kingdom vijay కత్తి మీద సాము చేస్తున్నాడు. గెలిచాడా మళ్లీ హిట్టుబాట పట్టొచ్చు, లేదంటే రెండో నెంబర్ ప్రమాద హెచ్చరిక మోగినట్లే. మళ్లీ ఎదురెదటం అంత సులభంగా ఉండదు.